అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ రష్యాలను చైనాను కోల్పోయామని వ్యాఖ్య. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒక సంచలన వ్యాఖ్య చేశాడు. చైనాలోని టియాంజిన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ SCO సమావేశం తర్వాత భారత్ మరియు రష్యా చైనాను కోల్పోయామని ఆయన అన్నారు. ఈ సమావేశంలో భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరియు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ల మధ్య స్నేహపూర్వక సంభాషణలు మరియు ఐక్యత దృశ్యాలు కనిపించాయి. ఇవి అమెరికాతో ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో మనం భారత్ మరియు రష్యాను చైనాకు కోల్పోయామని కనిపిస్తుంది. వారు దీర్ఘకాలం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను అని ఆయన రాశారు. ఈ మాటలతో పాటు మోదీ, పుతిన్, జీ ముగ్గురు కలిసి నడుస్తున్న ఒక ఫోటోను షేర్ చేశారు. ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యం. ట్రంప్ ఈ వ్యాఖ్యలు చైనా నేతృత్వంలోని SCO సమావేశం సందర్భంగా చేశారు. ఇది ఆగస్టు ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు టియాంజిన్లో జరిగింది. ఈ సమావేశంలో Bharat, Russia, China, Iran, Pakistan, Belarus మరియు ఇతర మధ్య ఆసియా దేశాల నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశం అమెరికా నేతృత్వంలోని ప్రపంచ క్రమానికి ప్రత్యామ్నాయంగా గ్లోబల్ సౌత్ దేశాలను ఏకం చేయడం మరియు బహుపాక్షికతను ప్రోత్సహించడం అనే చైనా లక్ష్యాన్ని హైలైట్ చేసింది. ఈ సందర్భంలో మోదీ, పుతిన్, జీ మధ్య స్నేహపూర్వక సంభాషణలు మరియు చేతులు కలిపి నడవడం వంటి దృశ్యాలు అమెరికాకు ఒక స్పష్టమైన సందేశంగా కనిపించాయి. భారత్ అమెరికా సంబంధాలపై ప్రభావం. ట్రంప్ యొక్క వ్యాఖ్యలు భారత్ అమెరికా సంబంధాలలో పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలోకి వచ్చాయి. ట్రంప్ రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్ ఉత్పత్తులపై యాభై శాతం సుంకాలు, ఇరవై ఐదు శాతం బేస్ టారిఫ్, ఇరవై ఐదు శాతం అదనపు సుంకం విధించారు. దీనిని భారత్ రష్యా యుద్ధ యంత్రాంగానికి ఆర్థికంగా మద్దతు ఇస్తుందని ఆరోపిస్తూ చేశారు. ఈ సుంకాలు భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలను దెబ్బతీశాయి. ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్టులో భారత్తో సంబంధాలను పూర్తిగా తెంచుకుంటామని సూచించారు. భారత్ రష్యా నుండి తమ చమురు మరియు సైనిక ఉత్పత్తులను కొంటుంది, అమెరికా నుండి చాలా తక్కువ కొంటుంది అని విమర్శించారు. ఈ వ్యాఖ్యలు భారత్ అమెరికా సంబంధాలలో ఒక సంక్షోభ స్థితిని సూచిస్తున్నాయి. భారత్ చైనా రష్యా సంబంధాలు. SCO సమావేశంలో భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ మధ్య జరిగిన ద్వైపాక్షిక సమావేశం భారత్ చైనా సంబంధాలలో మెరుగుదలను సూచిస్తుంది. రెండు వేల ఇరవై గాల్వాన్ ఘర్షణ తర్వాత దెబ్బతిన్న సంబంధాలు రెండు వేల ఇరవై నాలుగులో సరిహద్దు ఒప్పందం తర్వాత క్రమంగా సాధారణ స్థితికి చేరుకున్నాయి. ఈ సమావేశంలో మోదీ మరియు జీ ఇరు దేశాలు పరస్పరం పోటీదారులు కాదు, అభివృద్ధి భాగస్వాములని అంగీకరించాయి. వారు వాణిజ్య సంబంధాలను మెరుగుపరచడం, సరిహద్దు శాంతిని నిర్వహించడం మరియు రెండు దేశాల మధ్య ప్రత్యక్ష విమాన సర్వీసులు, పర్యాటక వీసాలు మరియు ఇతర సహకార రంగాలను పునరుద్ధరించడంపై చర్చించారు. మోదీ మరియు పుతిన్ కూడా SCO సమావేశం సందర్భంగా ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇందులో వాణిజ్యం, రక్షణ, సాంస్కృతిక సహకారం మరియు యుక్రెయిన్ సంఘర్షణ శాంతియుత పరిష్కారంపై చర్చించారు. భారత్ రష్యాతో దీర్ఘకాల సంబంధాలను కొనసాగిస్తుంది. ముఖ్యంగా రష్యా నుండి చమురు దిగుమతులు మరియు రక్షణ సహకారంలో. ఈ సమావేశంలో మోదీ ఉగ్రవాదంపై గట్టి చర్యలు తీసుకోవాలని SCO సభ్య దేశాలను కోరారు. ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ దాడి చేసిన వారి స్పాన్సర్లను బాధ్యత వహించేలా చేయాలని పిలుపునిచ్చారు. భారత్ స్థానం మరియు వ్యూహాత్మక స్వతంత్రం. ట్రంప్ యొక్క వ్యాఖ్యలు భారత్ను చైనాకు కోల్పోయామని సూచించినప్పటికీ భారత్ తన వ్యూహాత్మక స్వతంత్రాన్ని నొక్కి చెప్పింది. భారత్ విదేశాంగ శాఖ ఈ సుంకాలను అన్యాయమైనవిగా ఖండించింది మరియు భారత్ యొక్క జాతీయ ఆర్థిక ప్రయోజనాల కోసం రష్యాతో చమురు దిగుమతులను కొనసాగిస్తామని స్పష్టం చేసింది. భారత్ అమెరికాతో సంబంధాలను కొనసాగిస్తూనే చైనా మరియు రష్యాతో సంబంధాలను బలోపేతం చేయడం ద్వారా బహుముఖ విధానాన్ని అనుసరిస్తుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం భారత్ యొక్క ఈ చర్యలు అమెరికా సుంకాలకు ప్రతిస్పందనగా కాకుండా దీర్ఘకాలిక వ్యూహాత్మక లక్ష్యాల కోసం జరుగుతున్నాయి. భారత్ అమెరికాతో సంబంధాలను పూర్తిగా విడవడం కాదు, చైనాతో సంబంధాలను సాధారణీకరించడం ద్వారా ప్రాంతీయ శాంతి మరియు ఆర్థిక స్థిరత్వాన్ని పెంచాలని సూచిస్తుంది. అమెరికాతో సంబంధాల తెగదెంపులు ఊహాగానాలు. ట్రంప్ యొక్క వ్యాఖ్యలు భారత్తో అన్ని సంబంధాలను తెంచుకోవచ్చునని సూచించినప్పటికీ ఇది ఆచరణీయం కాదని విశ్లేషకులు భావిస్తున్నారు. భారత్ మరియు అమెరికా మధ్య రక్షణ, సాంకేతికత మరియు వాణిజ్య రంగాలలో లోతైన సంబంధాలు ఉన్నాయి మరియు భారత్ ఒక ముఖ్యమైన ఆర్థిక మరియు వ్యూహాత్మక భాగస్వామిగా కొనసాగుతుంది. అయితే ట్రంప్ యొక్క సుంకాలు మరియు ఆరోపణలు భారత్ను ఇతర దేశాలతో సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రేరేపించాయి. ఈ సందర్భంలో భారత్ తన విదేశాంగ విధానంలో బహుముఖ విధానాన్ని కొనసాగిస్తూ అమెరికా, చైనా మరియు రష్యాతో సమతుల్య సంబంధాలను నిర్వహించేందుకు ప్రయత్నిస్తుంది. ట్రంప్ యొక్క వ్యాఖ్యలు భారత్ అమెరికా సంబంధాలలో ఉద్రిక్తతలను హైలైట్ చేస్తున్నాయి. ముఖ్యంగా SCO సమావేశంలో భారత్, చైనా మరియు రష్యా నాయకుల మధ్య కనిపించిన ఐక్యత తర్వాత అయినప్పటికీ భారత్ తన వ్యూహాత్మక స్వతంత్రాన్ని కాపాడుకుంటూ రష్యాతో దీర్ఘకాల రష్యాతో దీర్ఘకాల సంబంధాలను మరియు చైనాతో మెరుగైన సంబంధాలను కొనసాగిస్తుంది. అమెరికాతో సంబంధాలు పూర్తిగా తెగిపోయే అవకాశం తక్కువగా ఉన్నప్పటికీ ట్రంప్ యొక్క ఆర్థిక ఒత్తిడి భారత్ను ఇతర శక్తులతో దగ్గరవ్వడానికి ప్రేరేపించింది. ఇది ప్రపంచ భౌగోళిక రాజకీయాలలో కొత్త డైనమిక్ను సృష్టిస్తుంది.